వావిలి వలస.
ఉరవకొండ నియోజకవర్గంలో వైయస్సార్ విద్యార్థి భాగం జిల్లా ఉపాధ్యక్షులు మంజునాథ్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యారంగం చాలా కుదేలైందన్నారు. విద్యా విద్యార్థులు అనేక ఇబ్బందులు విద్యాసంస్థలు ఎదుర్కొంటా ఉన్నాయన్నారు. ముఖ్యంగా ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు ఈ రాష్ట్రంలో తమ చదువుల్ని ముందుకు తీసుకువెళ్లిన ఒక దయనీయమైన పరిస్థితి పద్దెనిమిది నెలల కాలంలో నెలకొందన్నారు. మేము పూర్తి స్థాయిలో ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని యువగళం పాదయాత్రలో మరియు అనేక సందర్భాలలో నారా లోకేష్ హామీ ఇచ్చారు. కానీ ఈరోజు రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితి ఏంటి అని పద్దెనిమిది నెలలలో గడుస్తుంది. సుమారు ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు ఉన్నాయంటూ తెలిపారు. ఇక ప్రభుత్వం స్పందించకుంటే దశల వారీగా ఉద్యమిస్తామని విద్యార్థి విభాగ నాయకులు హెచ్చరించారు.
చెప్తున్నారు. విద్యార్థులకు సంబంధించి విద్యార్థుల జీవితాలు బాగుపడేదానికి అవసరమైన ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయమంటే చేయరు. కానీ ఇలా దుబారా ఖర్చులకు, నరేంద్ర మోడీ గారి పర్యటనలకు, ఇట్లా వృధా ఖర్చులకు వెయిట్ చేస్తా వేస్ట్ చేస్తున్నారు. కానీ ప్రభుత్వం విద్యార్థులకు విద్యార్థులకు ఉపయోగపడే ఫీజు రియంబర్స్మెంట్కి బకాయిలు విడుదల చేయమంటే చేయకుండా నిర్లక్ష్యం చేస్తుంది. అదే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదిహేడుకు సంబంధించి ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్న, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్నవి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. నా పేరు మంజునాథ్ రెడ్డి, వైయస్సార్ విద్యార్థి విభాగం జిల్లా ఉపాధ్యక్షుడు. ఈరోజు కూటమి.